సో డియర్ ఫ్రెండ్స్, మనకు ఎగ్జామినేషన్ ప్యాటర్ను తర్వాత KVS NVS గురించి ఇందులో మనకు సెలెక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది మనందరికి తెలిసిందే. మామూలుగా 2 టైర్ ఎగ్జామ్స్ ఉంటే ఒకటి ప్రిలిమినరీ ఉంటుంది. అందులో ఎవరైతే ఎంపిక అవుతారో 1:10 రేషియోలో పోస్టులకు 100 పోస్టులు ఉంటే మామూలుగా దాదాపు 1000 అంటే 1:10 1000 మందిని తీస్తారు. సో Tire 1, అదేవిధంగా Tire 2 ఎగ్జామ్ లోపల ఇంటర్వ్యూకి ఎంత అంటే 1:3 1:3లో సెలెక్ట్ చేస్తారు. అంటే 100 పోస్టులు ఉంటే మనకు 300 మందిని మనకు Tire 2లో సెలెక్ట్ అయిన వారిని సెలెక్ట్ చేస్తారు. సో Tire 1 preliminary exams గురించి మనకి ఇక్కడ చూడండి, ఆల్రెడీ మీకు తెలిసిందే, అయినప్పుడు ఇది కామన్, ఇది అందరికీ కూడా. సో OMR టెస్టే ఉంటుంది Tire 1లో. So test all the post except multi tasking staff NVS consisting below the mention and components will be 2 hours duration. So 100 questions ఉంటాయి, 120 minutes అంటే 2 hours, 300 marks. Each question carries 3 marks. General reasoning 20 క్వశ్చన్లు 60 మార్కులు, న్యూమెరికల్ ఎబిలిటీ 20 క్వశ్చన్లు 60 మార్కులు, బేసిక్ కంప్యూటర్ లిటరసీ 20 క్వశ్చన్స్ 60 మార్కులు ఉంటాయి, జనరల్ నాలెడ్జ్ 20 క్వశ్చన్స్ 60 మార్కులు, లాంగ్వేజ్ అంటే లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో లాంగ్వేజ్ సంబంధించిన కాంపోనెంట్లో మనకు ఇంగ్లీష్ సంబంధించి 10 క్వశ్చన్స్ వస్తాయి, 30 మార్కులు. Language competency on the modern Indian language, for example మనకు తెలుగు పీపుల్ తెలుగు తీసుకోవచ్చు, తెలుగే ఆప్ట్ చేసుకోవచ్చు. ఇది ఒక ముఖ్యమైన మార్పు. తెలుగుని తీసుకుంటే అందులోకెళ్ళి 10 క్వశ్చన్స్ వస్తాయి, మామూలుగా 30 మార్కులు ఈచ్ క్వశ్చన్ కాదు క్యారీస్. సో ఇక్కడ మనకు హిందీ అనేది మనకు లేదు. చాలామంది గతంలో కూడా రాసుకున్నప్పుడు హిందీ కొంచెం మాకు రాదు కదా సార్, ఎట్లా సార్ అని మామూలుగా వరి కావడం జరిగింది. ప్రిలిమినరీ అయిందంటే Tire 2కి వచ్చిందంటే మన దగ్గర పిల్లలకు అంటే మన దగ్గర వాళ్ళకు జనరల్గా సబ్జెక్ట్ మీద చాలా కమాండ్ ఉంటుంది. ముఖ్యంగా ఇటు ఏపీ కానీ తెలంగాణ వాళ్ళు కానీ సబ్జెక్ట్లో చాలా డామినెంట్ చేస్తారు, ఖచ్చితంగా కొట్టుకోవచ్చు. సో Tire 1 ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేయండి. తర్వాత Tire 2 మీకు ఎట్లా రెగ్యులర్ అది అవుతుంది. సో ఇక్కడ అయితే Tire 1 లోపల general reasoning, numerical ability, basic computer literacy, general knowledge, తర్వాత language competency test English 10 questions 30 marks. అదేవిధంగా తెలుగులో కూడా మనకు తెలుగు సబ్జెక్ట్ సంబంధించి 10 క్వశ్చన్స్ 30 మార్క్స్ వస్తాయి. ఈ విధంగా 100 క్వశ్చన్ 300. సో ఇందులోకి వెళ్ళి మనకు సెలెక్షన్ వెరీ ఇంపార్టెంట్. Tire 2కు సెలెక్షన్ ఇక్కడికి వెళ్ళి పికప్ చేస్తారు. అంటే ఏంటంటే ఎవరైతే మనకు అంటే 1:10 రేషియోలో వస్తుంది. అంటే ఇందులో స్కోరింగ్ దీన్ని బట్టి ఎంతకుముందు అనుకున్నట్టు 100 పోస్టులు ఉంటే మనకి ఏం చేస్తారంటే 1000 మందిని సెలెక్ట్ చేస్తారు Tire 2కు.
సో అది కొంచెం కాషియస్గా ఉండాలి, ఎందుకంటే ఆల్ ఇండియా లెవెల్ కాబట్టి. ఇక్కడ స్కోరింగ్ ఫస్ట్ 1:10లో రావాలి మనం. అంటే అది కొంచెం ఎక్కడ ఇచ్చారు అంటే 26వ పేజీలో ఇచ్చారు. ఇక్కడ చూడండి, there will be <clears throat> Tier 1 will be the screening test to shortlist the candidates to Tier 2 in the ratio 1:10 in the relative notified vacancies. Candidates securing marks equal to the last candidate in the range of 1:10 under each category also shortlisted. అదే రకంగా టైర్ 1కి ఏమంటున్నాడంటే నెగిటివ్ మార్క్స్ టైర్ 1లో ఉన్నాయి, టైర్ 2లో ఉన్నాయి. ఇక్కడ నెగిటివ్ మార్క్స్ ఏంటంటే ప్రతి క్వశ్చన్కు 3 మార్కులు కదా, ప్రతి రాంగ్ ఆన్సర్కు 1/3 మార్కు నెగిటివ్ ఉంటుంది. అంటే ఒక మార్కు వెళ్ళిపోతుంది. There will be negative marks for wrong answers Tier 1. 1/3 mark will be deducted for each wrong answer. Unanswered questions will not be given any mark. There is only one correct response for the each question. Filling up darkening more than one response in any questions will be treated as wrong response. పొరపాటున మనం రెండు కనుక బబ్లింగ్, ఇది ఆఫ్లైన్ టెస్టే, ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాదు, ఆఫ్లైనే. సో మనకు ఏంటంటే మనం దీని ఆధారంగానే ఉంటుంది కాబట్టి బబుల్ కరెక్ట్ ఆన్సర్నే బబుల్ చేయాల్సి ఉంటుంది. సో 1 మార్క్ డిడక్ట్ అవుతుంది. అదేవిధంగా Tier 2 examination for each post ఏదైతే ఉందో ఇక్కడ బైలింగ్వల్నే ఉంటుంది. టైర్ 2లో హిందీ అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది. ఇక లాంగ్వేజ్ సంబంధించి అంటే పీజీటీ లాంగ్వేజ్ ఉంది కదా, తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ అట్లా ఉంటే అది ఆటోమేటిక్గా మనకు తెలుగులో వస్తుంది. తర్వాత అంటే ఆ సబ్జెక్ట్ కన్సర్న్ లాంగ్వేజ్నే ఉంటాయి. Tier 2 all the post will be subject knowledge of examination, combination of paper pencil test ఉంటుంది. Combination of pen paper and OMR based Tier 2లో. సో ఇందులో మనకు తెలుసు details of KVSNVS website కూడా అంటే హెడ్డింగ్ అనేది నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఏంటంటే ఆబ్జెక్టివ్ 60 ఉన్నాయి, 60 క్వశ్చన్లకు 60 మార్కులు. డిస్క్రిప్టివ్లో 10 క్వశ్చన్స్ వస్తాయి, రిటర్న్గా 40 మార్కులు ఉంటాయి. Very very important. ఇందులో కూడా మనకి ఏంది అంటే టైర్ 2 లోపల కూడా మనకు ఈచ్ రాంగ్ ఆన్సర్కు 1/4 మార్క్ కట్ ఆఫ్ ఉంది. అంటే మనము 4 రాంగులు పెడితే ఒక మార్క్ ఎగిరిపోతుంది. Will be deducted for each wrong answer. So unanswered questions will not be given any mark. There only one correct response questions, filling up darkening more than one response. ఇది కూడా మనకు ఓఎంఆర్ షీట్ ఏ ఉంటుంది. ఓఎంఆర్ లోపల ఆబ్జెక్టివ్ టైప్ అన్నమాట. అందులో ఒకటి కంటే ఎక్కువ బబ్లింగ్ చేస్తే అది రాంగ్గానే ట్రీట్ చేయడం జరుగుతుంది. 1/4 మార్క్ డిడక్ట్ అవుతుందని ఇక్కడ చెప్పబడుతుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇంటర్వ్యూకి ఎట్లా చేసుకుంటారంటే టైర్ 2లోకి వెళ్ళి 1:3 రేషియోలో కూడా ఎంపిక చేసుకుంటారు. For interview candidates will be short listed for Tier 2 in the ratio of 1:3 vacancies. ఇంతకుముందు అనుకున్నాం 100 పోస్టులు ఉంటే 300 మందిని పిలుస్తారు. అక్కడ ఏం చేస్తారు అంటే 100 పోస్టులు ఉంటే టైర్ 1లో టైర్ 2కి ఎట్లా పికప్ చేస్తారు? టైర్ 1లో అంటే 1:10, 100 పోస్టులకు 1000 మంది వస్తారు.
మళ్ళా Tire 2లో ఏం చేస్తున్నారు? 1:3 తీసుకుంటారు. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. సో దయచేసి ఈ విధంగా ఈ యొక్క ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఉంది. ఫస్ట్ Tire 1 మీద కాన్సన్ట్రేట్ చేయాలి. కొందరు Tire 1 syllabus అడుగుతున్నారు. సిలబస్ ఏం లేదు, జనరల్ రీజనింగ్, న్యూమెరికల్ ఎబిలిటీ. అదేవిధంగా ఏ లెవెల్ దాకా ఇస్తారని అడుగుతున్నాడు, అడిగారు కొంతమంది. అంటే జనరల్గా సిలబస్ ఏమంటున్నాడంటే కొన్నిటికేమో పీజీటీకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్ అంటున్నారు, అదేవిధంగా టీజీటీకి గ్రాడ్యుయేషన్ లెవెల్ అంటున్నారు. అదేవిధంగా PRT కనుక తీసుకున్నట్టయితే అది ఇంటర్మీడియట్ లెవెల్ స్టాండర్డ్స్ ఉంటాయని చెప్తున్నారు. జనరల్ స్టాండర్డ్ క్వశ్చన్ పేపర్ ఆ రకంగా ఉంటుందని ఇవ్వడం అనేది జరిగింది. సో దయచేసి thank you for watching this video. Kindly subscribe for our channel. So మీకు మన డౌట్స్ ఉంటే మెసేజ్ పెట్టండి, 9949038628. Thank you అండి, thank you very much.